నానని నానా, నానని నానా, నాన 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 నాన. దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే. నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా, భరతమాతకొకటే లేరా.
ఎన్ని భేదాలున్నా, మాకెన్ని తేడాలున్నా, దేశమంటే ఏకమవుతాం అంతా ఈ వేళ.
దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా. రాజులు అయినా పేదలు అయినా భరతమాత సుతులే లేరా.
అందరికీ నమస్కారం. TW primary school, తాతయ్య కాలనీ, సింగరాయకొండ మండలంలోని తాతయ్య కాలనీలో మేము టీచర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు జనవరి 26 సందర్భంగా మన స్కూల్కి జనసేన పార్టీ తరపు నుంచి చాంద్ బాషా గారు మరియు వాళ్ళ కమిటీ మొత్తం ఇక్కడికి విచ్చేసినందుకు చాలా ఆనందంగా ఉంది సార్. మా ప్రెజెంట్ మన స్కూల్ ఇప్పుడు మనకి పాఠశాల స్కూల్ అనేది మాకు లేదు, గవర్నమెంట్ స్కూల్ అనేది లేదు. టెంపరీగా ఉంది కానీ అది శిథిలావస్థలో ఉంది బిల్డింగ్. ఆ బిల్డింగ్ అక్కడ సార్ వాళ్ళు వచ్చి చూసి మాకు బిల్డింగ్ కరెక్ట్గా లేదని ఇక్కడ టెంపరీ బిల్డింగ్ మాకు ఇక్కడ ఇచ్చున్నారు. ఇక్కడ ఎన్ని రోజులున్నా ఇది టెంపరీయే. మాకంటూ సొంతగా ఒక బిల్డింగ్ కావాలని కోరుకుంటున్నాను. శాశ్వతంగా మాకంటూ బిల్డింగ్ ఉండి మాకు సౌకర్యాలు, పిల్లలకి వాటర్ డ్రింకింగ్ కానీ, వాళ్ళకి కావాల్సిన బెంచెస్ కానీ, ఇలాగ ప్రతిదీ వాళ్ళకి గవర్నమెంట్ నుంచి ఏదైతే రావాలని వాళ్ళకి ఏదైతే రావాల్సిన ఉందో అది మొత్తం వాళ్ళకి వచ్చేలా రావాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. నేను ఇక్కడ 6 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. 6 ఇయర్స్ నుంచి నాకు గవర్నమెంట్ నుంచి వచ్చేయని వస్తున్నాయి, కాకపోతే బిల్డింగ్ లేదన్న ఒక్క కారణంతో అన్నీ ఆగిపోతున్నాయి. సో మాకు గవర్నమెంట్ నుంచి ఆ బిల్డింగ్ అనేది శాంక్షన్ అయితే దానికి సంబంధించినవన్నీ మాకు శాంక్షన్ అయ్యేలా చూడమని కోరుకుంటున్నాను సార్.
ఈరోజు 77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా సింగరాయకొండ మండలంలో పాసింగరాయకొండ పంచాయతీలో తాతయ్య కాలనీకి విచ్చేసాము. నా పేరు సయ్యద్ చాంద్ బాషా. నేను సింగరాయకొండ మండల జనసేన పార్టీ ఉపాధ్యక్షుడిని. ఇక్కడ జెండా ఆవిష్కరణ కార్యక్రమం అయిపోగానే మేడం గారు ఇక్కడ పిల్లలకు కావాల్సినవి, అదేవిధంగా ఇక్కడ పర్మనెంట్ స్కూల్కి పర్మనెంట్ బిల్డింగ్ లేదు, కొన్ని సమస్యలు మాకు వివరించారు. పిల్లలకి బుక్స్ అవి కావాలంటే అవి ఏర్పాటు చేశాము. అదేవిధంగా ఇక్కడ పర్మనెంట్ బిల్డింగ్ కానివ్వండి, పర్మనెంట్ బాత్రూమ్ కానివ్వండి, పర్మనెంట్గా వాటర్ స్పెషాలిటీ కానివ్వండి, అవి లేవు. వాటి గురించి, వాళ్ళ సమస్యల గురించి, వాటికి ఇక్కడ స్కూల్కి పర్మనెంట్ బిల్డింగ్ ఒకటి దాని గురించి కృషి చేయమని ప్రపోజల్ చేశారు. మా జనసేన పార్టీ తరఫు నుంచి మా టీం మొత్తం దాని గురించి పై అధికారులకి విన్నవించి, అదేవిధంగా మా మినిస్టర్ గారికి, సత్య గారికి, మన విద్యాశాఖ మంత్రి గారికి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యని అతి త్వరలో పరీక్షిస్తారని జనసేన పార్టీ తరఫు నుంచి నేను విన్నవించుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ సమస్యని మా దృష్టికి తీసుకొచ్చిన మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అదేవిధంగా ప్రజలు మీకు ఏమన్నా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకొస్తే ఆ సమస్యల పట్ల మేము స్పందించి మా టీం మొత్తం పనిచేసి మీకు ఆ పనులు పూర్తయ్యేలాగా చేసి పెడతామని ఈ 77వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు సయ్యద్ ఖాజా హుసేన్. నేను సింగరాయకొండ పట్టణ జనసేన పార్టీ అధ్యక్షుడిని. అయితే ఈరోజు మన భారతదేశం గర్వించదగ్గ ఒక గొప్ప రోజు, అది రిపబ్లిక్ డే. అంటే మనకి బ్రిటిష్ వాళ్ళు ఆగస్టు 15వ తేదీ మనకి స్వతంత్రం ఇచ్చిన తర్వాత మన దేశాన్ని విడిచి వెళ్ళిపోయి రిపబ్లిక్ డేగా మనం ప్రకటించుకున్నటువంటి రోజు ఈరోజు. కాబట్టి ఈ సందర్భంగా పాత సింగరాయకొండ పంచాయతీలో ఉన్నటువంటి తాతయ్య కాలనీలో మన స్కూల్కి వచ్చి ఉన్నాము. 1 నుంచి 5 దాకా మరి ఈ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ముందుగా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే పిల్లలతో పాటు తల్లిదండ్రులు కూడా వచ్చున్నారు. చాలా గొప్ప విషయము. మీరందరూ కూడా ఈ ట్రైబల్స్ సంబంధించినటువంటి స్కూల్ ఇది. ఈ స్కూల్లో మీరు మీ పిల్లల్ని చదివించుకుంటూ అలాగే మరి ఇలా పిల్లల్ని ఇక్కడ చదివిస్తూ ఉంటే వీళ్ళకి మధ్యాహ్న భోజనం పథకాలు, పుస్తకాలు, డ్రెస్సులు ఇలా రకరకాలమైనటువంటి మీకు ప్రోత్సాహాలతో ప్రభుత్వం పిల్లలందరినీ చదివిస్తా మంచి భవిష్యత్తుతో మీకు అందరికీ మంచి రిజర్వేషన్ ఉంది. మీకందరూ కూడా మంచి చదువుకుంటే భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు అనేటువంటిది మీ పిల్లలకు వస్తాయి. మీరు పనికి వెళ్ళినా పిల్లల్ని ఇక్కడ చదివించమని ప్రభుత్వం మీకు ఇన్ని రాయితీలు, ఇన్ని పథకాలు ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ కూడా చదువుకుంటూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మా జనసేన పార్టీ అధినేత గౌరవనీయులు పెద్దలు పవన్ కళ్యాణ్ గారు మీలాంటి వాళ్ళ కోసం ఎన్నో రకరకాల పథకాలు ఆలోచిస్తూ మీకందరికీ కూడా దూర ప్రాంతాలు వెళ్ళేటువంటి మీకు పిల్లలు చదువుకోవడానికి ఉచిత బస్సు ప్రయాణం అనేటువంటిది మహిళలకు ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నారు కదా. మీరు ఎక్కడికి పోవాలన్నా బస్సు ఫ్రీయే కదా ఇప్పుడు. మరి ఇలాంటి పథకాలన్నీ మీకు తెలియపరుస్తూ ప్రభుత్వం మనకి ముందు నడవటానికి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ సందర్భంగా వచ్చినటువంటి మన జనసేన పార్టీ వాళ్ళందరికీ కూడా ఈ స్కూల్ డెవలప్మెంట్కి ఇంకా ఎన్నో రకాలుగా సహకరిస్తున్నారు. అలాగే మన చాంద్ బాషా గారు ఇక్కడ వచ్చినటువంటి పిల్లకాయలకి స్కూలు మన ప్రభుత్వం వారు డ్రెస్ అందిస్తే, అంటే యూనిఫామ్ అందిస్తే ఆ యూనిఫామ్ని తన సొంత నిధులతో ఖర్చు పెట్టి పిల్లలకందరికీ కుట్టించడం జరిగింది. అలాగే ఈరోజు ఎన్నో బుక్స్, పెన్నులు, పుస్తకాలు మేడం గారు పిల్లలకు లేవు సార్ అని చెప్పిన వెంటనే స్పందించి ఈరోజు వాళ్ళకి బుక్స్ కూడా ఇవ్వటం మంచి శుభపరిణామం. కాబట్టి ఇలాంటి సేవా కార్యక్రమాల్లో చాంద్ బాషా గారి తరపున మన జనసేన పార్టీ సుధాకర్ గాని, అడుసుమల్లి సుధాకర్ గారు కానీ, నేను కానీ, మన మిగతా వాళ్ళు ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి కానివ్వండి, వారి తల్లిదండ్రులకు కానివ్వండి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులందరికీ కానివ్వండి, అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మనం 77వ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. అసలు గణతంత్ర దినోత్సవం అంటే ఏంటి, దాన్ని మనం ఎందుకు జరుపుకుంటున్నాం అనేది పిల్లలకు ఖచ్చితంగా తెలియాలి. గణతంత్ర దినోత్సవం ఏంటంటే మనకి 1947 ఆగస్టు 15వ తేదీన మనకి స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చిన తర్వాత మనం మన దేశాన్ని ఏ విధంగా పరిపాలించుకోవాలి, ఏ పాయింట్స్ ద్వారా మనం మన దేశాన్ని పరిపాలించుకొని ప్రగతి పదంలో నడిపించాలనే విషయంలో అందరూ సతమతమవుతున్న టైంలో మనకి చాలామంది మన దేశ నాయకులు ఒక కమిటీగా ఏర్పడి రాజ్యాంగాన్ని రచించి దాన్ని 1950 జనవరి 26వ తేదీన మనకి అమల్లోకి తీసుకురావడం జరిగింది. దానికి ఎంతోమంది మన దేశ నాయకుల కృషి ఫలితం చాలా ఉంది. మీ అందరికి కూడా మొదటిగా తెలియాల్సింది ఏంటంటే, మీరు ఈ సంవత్సరం మీ స్కూల్లో స్ట్రెంత్ మంచి పదంలో నడిపించండి అని చెప్పి మీ సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి టీచర్ గారికి మీరు ఖచ్చితంగా రుణపడి ఉండాలి. ఒకసారి మీ మేడం గారికి అందరూ thanks చెప్పండి.
Welcome.
చప్పట్లు కొట్టండి.
హార్ట్ఫుల్లీ thank you madam. ఇలాంటి టీచర్లు ఉన్నటువంటి ఈ స్కూల్కి మేము ముఖ్య అతిథులుగా రావడం, మీ చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని మేము వీక్షించడం మాకు చాలా ఆనందకరం. అలానే అందరూ కూడా బాగా చదువుకోవాలి. మీరు చదువుకుంటేనే మీ జీవితం మారుతుంది. చదువుకోకపోతే మనం మీ తల్లిదండ్రులు ఎలా ఉన్నారో రేపటి రోజున మీరు కూడా అలానే ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి అందరూ నీట్గా చదువుకోండి, చదువుకొని జాబ్ చేయండి. పనులు ఎలా శాశ్వతం కాదు. మహా అంటే ఒక 40 సంవత్సరాల వరకే మనం పని చేయగలం. ఉద్యోగాలు చేస్తేనే మనకు రూపాయి వస్తుంది. సరేనా? Thank you.
Madam ఇద్దరు పికప్ ఇద్దరు.
పాసింగరాయకొండ గ్రామ ఎస్టీ కాలనీకి సంబంధించిన స్కూల్కి వచ్చాం, ట్రైబల్ స్కూల్కి. ఈరోజు మా జీవితంలో అత్యంత ఒక గొప్ప విషయంగా ఈరోజు మా జీవితాంతం గుర్తుపెట్టుకుంటాం. ఎందుకంటే ఒక ట్రైబల్ స్కూల్కి వచ్చి ట్రైబల్ స్కూల్లో విద్యార్థులతో పాటు తల్లిదండ్రులను కూడా కలుసుకోవటం, తల్లిదండ్రులు వీళ్ళకి ఇస్తున్న మద్దతు చూసి నిజంగా ఒళ్ళు పులకరించిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు అట్టడుగు స్థాయి నుంచే రావాలి ఏదైనా ఒక ఇది రావాలంటే, ఒక ప్రగతి రావాలన్నా ఇంకేదైనా కావాలంటే అట్టడుగు స్థాయి నుంచి రావాలి. రేపు భవిష్యత్తులో మీరు ఇదే విధంగా చదివించుకుంటూ వాళ్ళని డెవలప్ చేసుకుంటే వీళ్ళలోనే ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఒక మంచి పారిశ్రామికవేత్తలు కూడా తయారవుతారు. మీరు అర్థం చేసుకోవాలి, చదివించుకోవాలి పిల్లల్ని. పిల్లల్ని చదివించుకుంటే ఆ పిల్లల భవిష్యత్తు ఎట్టుంటుందంటే మీరు పడే కష్టాలు రేపు భవిష్యత్తులో వాళ్ళు అనుభవించరు, అలా ఉంటుంది. మనము ఈ 77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మనం చెప్తుంది అంటే ప్రతి ఒక్క విద్యార్థి మీద, ప్రతి స్కూల్లో ప్రతి విద్యార్థి మీద మధ్యాహ్న భోజన పథకం కానీ, చదువుకోవడానికి స్కూళ్ళు ఇది బుక్స్ కానీ, డ్రెస్సులు కానీ, ఇంకేదన్నా మౌలిక వస్తువులన్నీ కల్పించడానికి ప్రభుత్వం ఎంతో కష్టపడుతుంది. దాన్ని మధ్యలో మీరు ఎవరు కూడా దయచేసి మధ్యలో ఎవరు కూడా పిల్లల్ని ఈ చిన్న చిన్న బాల కార్మిక వ్యవస్థకు మాత్రం పంపించొద్దు. మీరు దగ్గర ఉండండి, మీరు కష్టపడండి, వాళ్ళని పెంచండి, వాళ్ళని డెవలప్ చేయండి. ప్రభుత్వ పరంగా అన్ని సదుపాయాలు వస్తున్నాయి మీకు. ఇప్పుడు తల్లికి వందనం స్కీమ్ కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయలు ప్రభుత్వం ప్రకటించింది కూటమి తరఫున. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు, వీళ్ళు ముగ్గురు అండర్స్టాండింగ్ మీద చేశారు. అది మీకు ఒక 1000 రూపాయలు మాత్రం ఖర్చులు అంటే వస్తువులు కల్పించడానికి ఎక్కువగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే భవనాలు కానీ, ఇప్పుడు భవనం లేదు మనకి, అటువంటి భవనాల కోసం ఇటువంటి వాటి కోసం ఆ 1000 రూపాయలు ఖర్చు పెడతారు. మిగిలిన 14,000 మీకు అకౌంట్లో వస్తాయి. అది పిల్లల అభివృద్ధి కోసం మీరు ఖర్చు పెట్టండి. వాళ్ళకి ఏం కావాలో అవన్నీ ఇచ్చి వాళ్ళని నెంబర్ 1 స్థానాన్ని తేవడానికి ప్రతి తల్లిదండ్రులు కృషి చేయాలని నేను కోరుకుంటున్నా. మీరు తేవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ జనసేన తరఫున నాకు ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రుడు చాంద్ బాషాకు కానీ, కాజాకు కానీ, ఇక్కడ ఉండే వాళ్ళందరికీ, ఇక్కడ గ్రామ ప్రజలకి, మా జోగేంద్రకి, అందరికీ, మేడం గారికి, ముఖ్యంగా మేడం గారికి, మిగిలిన టీంకి మొత్తానికి కృతజ్ఞత తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
ये दुनिया एक दुल्हन, ये दुनिया एक दुल्हन, दुल्हन के माथे की बिंदिया। ये मेरा इंडिया, ये मेरा India, I love my India, I love my India.
ये दुनिया एक दुल्हन, ये दुनिया एक दुल्हन, दुल्हन के माथे की बिंदिया। ये मेरा India, I love my India. ये मेरा India, I love my India.
जब छेड़ा मल्हार किसी ने,
झूम के सावन आया,
आग लगा दी पानी में जब
दीपक राग सुनाया।
सात सुरों का संगम ये जीवन गीतों की माला।
हम अपने भगवान को भी कहते हैं बांसुरी वाला।
बांसुरी वाला।
बांसुरी वाला।
ये मेरा India, I love my India.
ये मेरा India, I love my India.
Sim sim pola pola sim sim pola sim sim pola pola sim sim pola fine plate flute pipe patola patola drum drone duplet symbola symbola do re fa so
పమరిసా
do re fa so
పమరిసా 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 re do re do re do re do
do re fa so do re fa so re do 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 re do.
స ని సా స సా స సా స సా స ని ప ని ని ప ప మ మ రే రే స రే స ని రే.